హాయ్ అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో మిర్చి బజ్జీ అనేది సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఇంట్లోనే ఎలా చేయాలో చూద్దామండి. మిర్చీస్ని ఇలా స్లైసెస్గా మనం కట్ చేసి తీసుకోవాలండి. ఇప్పుడు పిండి ప్రిపేర్ చేయడం కోసం ఒక స్టీల్ గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా శనగపిండి అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ శనగపిండి ఉండలు లేకుండా మనం చూసుకోవాలి. ఇందులోకి టేస్ట్కి సరిపడా కారం ఒక స్పూన్ దాకా, సాల్ట్ ఒక స్పూన్ దాకా యాడ్ చేసుకున్నాను. ఇదన్నీ మనం పిండిలో బాగా మిక్స్ అయ్యి ఉండలు లేకుండా మనం చూసుకోవాలండి. బేకింగ్ సోడా అనేది కొంచెం వేసాను నేను. జీలకర్ర అనేది ఒక స్పూన్ దాకా వేసామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మన కన్సిస్టెన్సీ ఎలా కావాలో అలా చూసుకొని అంత వాటర్ అడ్జస్ట్ చేసి పిండి అనేది కొంచెం గట్టిగా వచ్చేలాగా మనం మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా మనకు పిండి అనేది ఈ కన్సిస్టెన్సీతో ఉండాలండి, కొంచెం గట్టిగా. అప్పుడైతేనే మిర్చికి పిండి అనేది బాగా మెత్తుకొని మనకు బజ్జీలు అనేది బాగా టేస్టీగా వస్తుంది. వాటరీగా ఉన్నట్లయితే పిండి అనేది మనకు బజ్జీలకి మెత్తుకోదు. సో ఈ కన్సిస్టెన్సీలో మనం రెడీ చేసుకునే తలకి పక్కన స్టవ్ మీద కడాయిలో ఆయిల్ పెట్టి హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిర్చి బజ్జీస్ని తీసి అందులోకి యాడ్ చేసుకోవాలండి. మనం మిర్చి బజ్జీస్ వదిలేటప్పుడు స్లోగా చూసుకొని వేయాలండి, లేదంటే మనకి చేతికి ఎగిరిపోయి ఆయిల్ బొబ్బులు అనేది వచ్చేస్తుంది. సో మనం లో ఫ్లేమ్లో పెట్టి స్లోగా మిర్చి బజ్జీస్ అనేది వదలాలండి కేర్ఫుల్గా. మనకి మిర్చి బజ్జీ అనేది టూ సైడ్స్ కానీ మంచిగా రోస్ట్ అవ్వాలి, ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మనం స్లోగా ఇంకో సైడ్కి తిప్పుకోవాలండి. ఇలా చేస్తే మనకి మిర్చి బజ్జీస్ అనేది ఎంతో టేస్టీ అండ్ ఈజీగా వెరీ 5 to 10 మినిట్స్లోనే మనకి రెడీ అయిపోతుందండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే please do like, share and subscribe.